హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi manasavlogs YouTube channel. Today's vlog వచ్చేసి ఏంటి, మేమందరం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? మేమైతే దానం తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఎర్లీ మార్నింగ్, సో మా బాబాయ్ వాళ్ళు మొక్కు ఉందన్నమాట. సో వాళ్ళైతే ఇన్వైట్ చేశారు. సో అందుకని మా అమ్మమ్మ వాళ్ళు మేము సో ఆటో కట్టించుకుని అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, అందరూ ఎవరి గోల్లో వాళ్ళు ఉన్నారనమాట. సో వ్లాగ్ అంతా చూడండి, ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఎవ్రీ వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది. So continue the vlog.
పొలాలు బాగున్నాయే.
మేఘన పడతల్లా.
దర్శనం చేసుకోండి. టికెట్ తీసుకోండి ప్రతి ఒక్కరు దర్శనం
చిన్ని కాలు కడుగు.
అమ్మకపోయాటి
అమ్మక బాబాయ్
కొంటానంటున్నాను అందుకే కాయ కొట్టే. మేఘన
అమ్మవారి ఉండిలో మాత్రమే వేయాలండి. ప్రతి ఒక్కరు టికెట్ తీసుకుని అమ్మవారి దగ్గరగా దర్శనం చేసుకోండి.
అమ్మమ్మ వెళ్ళిపోయిందా?
టికెట్ తీసుకోండి, టికెట్ తీసుకోండి.
తీసుకోవాలా?
ఏంటి
లడ్డు 15 రూపాయలు చిల్లర లేదండి.
తీయలేదంటున్నావుగా గణేశ్వరమ్మ. తీసావు మమ్మల్ని.
తీసాను. వచ్చారా? జాగ్రత్త. ఏం కాయలమ్మా? అమ్మా అమ్మా, నన్ను తీవే ఫోటో. ఇది రుద్రాక్ష చెట్టు అంట, కానీ కాయలు లేవేంటి?
కాయలు కాయలు అన్నారు కదా.
అదే చూస్తున్నా.
చూసారు కదండి, సో దర్శనం కూడా చాలా బాగా జరిగిందనమాట. అమ్మవారికి కొత్త గుడి కడుతున్నారంట. సో అమ్మవారిని వేరే గుడిలో పెట్టారనమాట, బయట రోడ్డుకి సైడ్గా అనమాట.
నర్సమ్మ గారు ఏం కొంటున్నారు?
అండ్ అలాగే భోజనాలు కూడా అన్నీ అయిపోయిన తర్వాత మా వాళ్ళు అయితే షాప్స్ చుట్టూ తిరుగుతూ కూర్చున్నారనమాట. సో వీడియో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో వీడియో అయితే మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను.
ఎందుకయ్యా? ఎవరికే?
సో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. Thank you.